హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ చేపల వేటకు వచ్చాము. చూడండి, ఇక్కడ మా బాస్ చేపల వల వేస్తున్నాడు. చూద్దాం మా బాస్ వేసే చేపల వలలో పడతాయో పడవో. ఈ కాలువ వచ్చి సర్వేపల్లి రిజర్వాయర్ నుంచి ఈదగాలకి వెళ్ళే కాలువ. ఇది చాలా పెద్ద కాలువ సర్వేపల్లి రిజర్వాయర్కి. ఎక్కువ మాగాని కూడా దీ ఈ కాలువ గుండే పడుతుంది. అంతేకాకుండా ఈ కాలువలో చేపలు బాగా దొరుకుతాయి. అందుకే మా బాస్ ట్రై చేస్తున్నాడు వేయడానికి. చూద్దాం మరి ఏమన్నా పడతాయో పడవో చూడాలి. చూద్దాం. ఖచ్చితంగా నాకు తెలిసినంతవరకు చేపలు పడతాయి ఇవి ఈ కాలువలో. లాగుతా ఉన్నాడు, చూద్దాం. ఏదో వచ్చినట్టుంది చూడండి, వచ్చింది. ఏదో పేపర్ ప్లస్ ఏదో చేప వచ్చింది. మళ్ళీ ఇంకో దగ్గర పడ్డానికి వెళ్తా ఉన్నాడు. మళ్ళీ ఈసారి వేస్తున్నాడు. ఇలా కనీసం ఒక టూ త్రీ కిలోమీటర్స్ వరకు, రెండు నుంచి మూడు కిలోమీటర్ల వరకు వీళ్ళు వలలు వేస్తూనే ఉంటారు. చూడండి, అవతల గట్టు మీద కూడా ఉన్నారు, వాళ్ళు పడుతున్నారు చేపలు మాకు పోటీగా. మా బాస్ మళ్ళీ వేస్తున్నాడు. మా బాస్ ఒక్కసారి వలేసాడంటే తిరగకూడదు. చూడండి ఎంత నీట్గా ఎంత క్లియర్ క్లారిటీగా వల వేస్తున్నాడు చూడండి. చూడాలి మరి దీంట్లో ఏమన్నా వస్తాయేమో. లాగుతూ ఉన్నాడు, వచ్చే కొద్దీ లాగేసాడు. కొంచెం ఉంది ఇంకా, ఏదో ఉన్నట్టుంది ఉన్నట్టుంది చూడండి, ఏందో ఉన్నట్టుంది. మరి అది చేప చూడాలి. ఏదో పడ్డాయి ముళ్ళలు, చిన్న చిన్న చేపలు పడ్డాయి. అలాగ పట్టంగా చూడండి ఇలాగ ఎన్ని చేపలు పట్టారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ చేపల వేటకు వచ్చాము. చూడండి, ఇక్కడ మా బాస్ చేపల వల వేస్తున్నాడు. చూద్దాం మా బాస్ వేసే చేపల వలలో పడతాయో పడవో. ఈ కాలువ వచ్చి సర్వేపల్లి రిజర్వాయర్ నుంచి ఈదగాలకి వెళ్ళే కాలువ. ఇది చాలా పెద్ద కాలువ సర్వేపల్లి రిజర్వాయర్కి. ఎక్కువ మాగాని కూడా దీ ఈ కాలువ గుండే పడుతుంది.